నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతిమూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మే పద్నాలుగు రాత్రి నుంచి, అంటే పదిహేను అనుకోండి, పదిహేను అనుకోండి, గురుగ్రహం వృషభం నుంచి మిథునంలోకి మారుతుంది.
అవునండి.
తద్వారా మనకున్న పన్నెండు రాశుల యొక్క ఫలితాలు, కొన్ని రాశులకు రాజయోగం పట్టడం కూడా జరుగుతుంది అంటున్నారు. ఏ ఏ రాశులకు రాజయోగం పట్టబోతుంది, ఏ ఏ వాటికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, వేటికి అధమంగా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. బృహస్పతే అతియతర్యో అరుహాద్యుమద్విభాతి క్రతుమజ్జనేషు యద్దీదయచ్చవసర్త ప్రజాత తదస్మాసుద్రవినం దేహి చిత్రం. గుర్వరిష్టేతు సంప్రాప్తే గురుపూజాంచకారయేతు. గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. బృహస్పతి పదిహేనో తారీఖు నుండి మిథునంలోకి ఆయన వస్తున్నారు. మన భాగ్యోదయము ఆ పదిహేనో తారీఖు నుండి సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు కూడా మనకు ప్రారంభం.
ఎగ్జాక్ట్లీ.
యోగో ధ్యానం సదా సాంఖ్యం విద్యా శిల్పాధికర్మచ. కొన్ని యోగాలు అనేటువంటిది అనుకోకుండా కలిసి వస్తూ ఉంటాయి. ఆ కలిసి వచ్చిన దాన్ని జాగ్రత్తగా పట్టుకోగలిగితే ఉన్నతమైన శిఖరాలను కూడా ప్రతి మనిషి చేరుకోవడం అనేటువంటిది చాలా తేలికైన విషయం.
ఓకే.
కానీ వచ్చినటువంటి ఏదైతే అవకాశాలు ఉంటాయో యోగాలు, వాటిని పట్టుకోవటమే కష్టం.
అసలు వాళ్ళకి నిజంగా తెలియాలి కదా వస్తుందా వచ్చిందా అన్న విషయం.
తెలిసినా పట్టుకోలేరండి.
ఓకే.
ఒకటి. ఇకపోతే ఈ గురువు రావటం వలన ఎవరికి నష్టం, ఎవరికి లాభం, ఎవరికి మంచి, ఎవరికి చెడు, ఒక రెండు రాశుల వారికి ప్రధానం. వారు ఏమాత్రం అజాగ్రత్తగా లేకుండా చిత్తశుద్ధితో కనుక ఉన్నట్లయితే జీవితం చాలా బాగుంటుంది. అలాగే దాదాపుగా ప్రతి ఇంట్లోనూ కూడా చిలికి చిలికి గాలివాన అన్నట్టుగా కుటుంబ సమస్యలు ప్రారంభమవుతాయి.
ఆ రెండు రాసులలో
మొత్తం మొత్తం మీద కుటుంబ సమస్యలు ప్రారంభమవుతాయి.
ఓకే
చిన్నదానికి కూడా పెద్దదిగా భూతద్దంలో చూడటం అనేటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక మాట వస్తే అంతే అన్నారు మన వాళ్ళే కదా అని వదిలేసుకుంటే ఏం కాదు, నన్ను అంటాడా, దానివల్ల చాలా మామూలుగా ఉండేటువంటి దానికన్నా టెన్ టైమ్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది బాగా.
ఓకే అంటే ఇంకంతే ఈగోస్ పెరిగిపోయి
తద్వారా అందరూ కూడా సఫర్ అవ్వడం అనేటువంటిది ఒక రకంగా ఉంటే, రెండు రాశుల వారికి మాత్రం బుర్రలు బొట్లు పడ్డట్టే.
తంతే తన్నకుండా
కానీ వారు ఏమాత్రం అజాగ్రత్తగా అస్థిమితంగా ఉన్నా పోలో కూడా పడతారు.
ఓహో!
జీవితం ఎతకలేదు ఇంకా. అంటే జీవితానికి జీవన్మరణ సమస్య అంటారు చూసారండి, ఎండింగు టర్నింగు అని, అది వాళ్ళకుంది.
ఓకే.
ఆ రెండు రాశుల వారు స్వతహాగా అందులో ఒక రాశి, మొదటి రాశి వారు హానెస్ట్గా ఉంటారు, మొహం మీద మాట్లాడతారు, ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోతారు.
సార్.
వద్దు అనుకుంటే అవతల మనిషి చనిపోతే చచ్చాడు అయితే ఏంటనుకుంటారు.
ఓకే.
అంటే ఆ మనిషి చనిపోతాడేమో అనుకుంటే వీళ్ళు ప్రాణం పెట్టి కాపాడతారు. అలానే ఇంకా అంతకు మించి తేడా వస్తే రేపటికి రెండు చేస్తే ఎవడేం చేస్తాడు అని రెండు రకాలుగా కూడా వాళ్ళు ఉండగలుగుతారు.
ఓకే.
కానీ రెండో రకం పెద్దగా రారండి. ఎంతసేపటికి మనకు అపకారం చేసినా మనం ఉపకారం చేయాలనేటువంటి బుద్ధితోటి ఉంటుంటారు. అదే వాళ్ళకి ప్రమాదం కూడా.
అంతే సార్. ఎక్కడైనా అంటే మేలు కోరితే అలా చాలామందికి జరిగిన. Okay sir.
అది ప్రతి చోట అలా వాళ్ళకి జరుగుతున్నప్పటికీ కూడా నాన్న పులుచ్చే కథలాగా వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎంత మనల్ని ఇబ్బంది పెడుతున్నా ఇంకొక అవకాశం, ఇంకొక అవకాశం, అర్థం చేసుకోపోతారా, మేలుకోలేకపోతారా, తెలుసుకోలేకపోతారా అని ఇంకొక అవకాశం కింద వీళ్ళు వెళ్తూనే ఉంటారు. ఏదో ఒక్కరోజు అసలు వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి అనే పొజిషన్ వచ్చినప్పుడు ఖతం ఆ స్థితి.
ఓకే.
అలాగే రెండు ఇంకొక రాశి అంటే మొదటి రాశి మేషం అండి, మేషరాశి.
ఓకే.
రెండో రాశి వృషభ రాశి. వీళ్లకు ఉన్నటువంటి టెక్కు, అహంకారం ప్రపంచంలో ఎవరికి ఉండదు.
ఓకే.
అవే నేను నాది నాకు తెలుసు బాగా.
అంతే అసలు ఇంకా.
వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక రకమైన సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళకి మంచి సమయం రాబోతుందండి.
కానీ పైకి మా ఓకే.
ఆ సమయం వాళ్లకు స్వతహాగా ఉండేటువంటి అహంకార ధోరణితో నేను నీకు ఎన్ని చేసినా ఏం చేసావు అనే ధోరణి వాళ్ళది.
ఓకే.
మనం ఏం చేసామని కాదు, ఇంకా ఏం చేసావు నువ్వు అసలు నాకు అనే ధోరణి.
అదే అదే
ఆ ధోరణి ఎదగినది వాళ్ళని బాగా
అన్సాటిస్ఫైడ్ లైఫ్ ఎంతున్నా కూడా నాకేం ఇంకేం వచ్చేది.
బాగా ఉంది అది. వాళ్ళని ఎవరైతే వాళ్ళకి ఉపకారంగా ఉంటారో వా ఉండే వాళ్ళకి మాత్రం మనం ఉపకారంగా ఉన్నాం. ఇప్పుడు ఏదో ఒక సమస్య అది వాళ్ళని వ్యక్తిగతంగా మనం అనడానికి వీలేదండి. ఆ ఒక్క రాశి విధానమే అలా ఉంటుంది.
అలా ఉంది లక్షణాలు.
ఆడవాళ్ళకేమో మూర్ఖత్వంగా ఉంటారు, మగవాళ్ళేమో అవునా నిజమా అన్నట్టు ఉంటుంది. ఆ తత్వమే అది.
ఓకే.
దాన్ని మనం ఇట్లా అనడానికి అర్హతలు మనకు లేవు, తప్పది.
ఓకే.
దాన్ని మార్చుకునే ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేరండి,
ఓహో! అంతే ఇంకా అది పుట్టుకతో వచ్చింది.
మార్చుకునే ప్రయత్నం చేయలేరు. కానీ ఆ పరిస్థితులని ఆ తత్వాన్ని మార్చుకొని విన్ విన్ అనేటువంటి స్థితి కనుక వాళ్ళు తెచ్చుకోగలిగితే ఓకే, నాకున్నా లేకపోయినా నువ్వు తిని కడుపు నిండా అనేటువంటి తత్వం కనుక వాళ్ళు అనుమర్చుకోగలిగితే బా
ఓకే. మంచి లైఫ్ లైఫ్
ఆరు నెలలు తిరిగేటప్పటికి అందుకోలేని పొజిషన్కి వెళ్తారండి.
గురు మార్పు వల్ల.
ఈ మేషరాశి వృషభ రాశి వీరిద్దరికీ లైఫ్ ఎండింగ్ అండ్ టర్నింగ్ పదిహేనో తారీఖు నుండే స్టార్ట్ ఇదంతా, ఎప్పటి నుంచో కూడా కాదు.
అవును
ఎండింగ్ అవుతుందా టర్నింగ్ అవుతుందా అనేటువంటి విషయం వాళ్ళు తీసుకునే విధానం నిర్ణయాలను బట్టి జీవితం ముందుకెళ్తుందండి.
ఓకే, అంటే ఇప్పుడు గురువు ఉన్న ఈ సంవత్సరం కాలం పాటు మన లైఫ్ బాగుంటుంది.
అది పట్టుకోగలిగితే ఇక జీవితకాలం.
ఓకే,
దీనికి మనకు యోగం, మనం పుష్కరాలు కూడా అనుకుంటున్నాం కదా.
అవునండి.
తిలా పాపహరా నిత్యం విష్ణోర్దేహ సముద్భవ పాపం హరంతు మే క్షిప్రం అతశాంతిం ప్రయచ్చమే. ప్రతి ఒక్కరూ ఈ పుష్కరాల సమయంలో అశ్విని భరణి కృత్తికా పాదం మేషం, కృత్తిక త్రయపాదం రోహిణి మృగశిరార్థం వృషభం. ఇక్కడ కదా అనుకుంటే భరణి బుబ్బ పూర్వాషాఢ రోహిణి హస్తాశ్రవణం వీరు మాత్రం, ఎందుకంటే భరణి బుబ్బ పూర్వాషాఢ శుక్ర నక్షత్రం, రోహిణి హస్తాశ్రవణం చంద్ర నక్షత్రం.
ఓకే.
వీరు ఖచ్చితంగా మిగిలిన వాళ్ళు వచ్చినా రాకపోయినా చేసినా చేయకపోయినా ఇక్కడికి మాత్రం ఈ మార్పు వలన ఈ నక్షత్రాలకి ఈ రాశుల వారు మాత్రం ఖచ్చితంగా నదీ స్నానం ఆచరించి ఒక్కసారి ఆ ప్రాంగణంలో తిలహోమాన్ని పూర్తి చేసుకోవాలండి.
ఓకే.
చేసుకోగలిగితే అపారమైనటువంటి యోగదాయకమైనటువంటి అదృష్టం, ఈ ఇంతకాలం దరిద్రం ఏ రకంగా పట్టి పీడిచిందో అంతకు మించి అదృష్టం పట్టి పీడిస్తుందండి
ఓకే. అంటే ఇక మామూలు తెలుగులో సామెత చెప్తారు, దగ్గుబడిసం పట్టినట్టు పడుతుంది అదృష్టం వదలకుండా.
ఆ రెండు రాశుల్ని. ఆ యోగం అయితే వాళ్ళకు ఉందండి.
ఓకే
దాన్ని వాళ్ళు క్యాచ్ చేస్తారా వదిలేస్తారా అనేటువంటి విషయం వాళ్ళ మీదే.
ఓకే. అంటే ఇప్పుడు పుష్కరాల దగ్గర తిలహోమం అంటే ఎలా, how is it possible? ఏదైనా మన
ఇప్పుడు రకరకాలుగా ఉంటారు. మన భారతీయ శంకరపీఠం నుంచి కూడా పుష్కరాలకి కావాల్సింది ప్రతి ఒక్కటి అక్కడ ముప్పై ఐదు మంది ఒక్కటి స్మార్త పండితుల్ని అంటే అక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
యాగశాల. ఓకే.
ఎక్కడైనా చేయించుకోవచ్చు, అక్కడైనా వచ్చి కూర్చొని చక్కగా ఆ తిలహోమాన్ని పూర్తి చేసుకొని బయటికి రాగలిగితే అక్కడికి మించి యోగం లేదండి.
పర్లే. స్నానం.
వాళ్ళకు ఒక మంత్రాన్ని కూడా ఇస్తా. ఆ తిలహోమం పూర్తయిన తర్వాత ఒక మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
ఆ మంత్రాన్ని వాళ్ళు తక్కువలో తక్కువ ఓ ఎంత ఉంటుంది అది అక్షరాలే, ఏడు ఏడెనిమిది అక్షరాలు ఓ నెల రోజులు నలభై రెండు రోజుల సమయం పెట్టుకొని ఒక లక్ష సార్లు చేసుకోగలిగారా
అంతే. కథ ఇంకా లైఫ్
జన్మాన్ని వెనక్కి తిరిగి చూసుకో చూడాల్సిన అవసరం లేకుండా వెళ్తారండి.
ఫైన్, బాగుంది. అంటే ఇప్పుడు సరస్వతి
అంటే కొన్ని కొన్ని గ్రహ మార్పుల వలన ప్రమాదాలు వస్తాయి, అదే గ్రహ మార్పుల వలన యోగాలు కూడా ఆపాదిస్తాయి. ఈ ఇద్దరు రాశుల వరకు అది యోగం ఉందండి బాగా.
ఓకే ఫైన్. నేను అనేది అంటే సరస్వతి పుష్కరాలు ఫిఫ్టీన్త్కి మొదలవుతున్నాయి కదా, అక్కడ మన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు?
పన్నెండు రోజులు ఉంటారండి. పన్నెండు రోజులు పూర్తిగా ముప్పై ఐదు మంది చక్కటి పండితులు వస్తున్నారు. అన్ని ఏర్పాట్లు చేసి అక్కడ కొంతమంది పిండ ప్రదానాలు కా కార్యక్రమాలు అవి చేసుకునే వాళ్ళకి ఆ విధానాలు అనుసరిస్తూ కొంతమందికి భోజనాలు కూడా అక్కడ ఏర్పాటు చేసుకుంటూ నానా అన్ని ఏ రకమైనటువంటి విధానం ఉంటే కార్యక్రమం చేయగలమో అన్ని ఏర్పాట్లు అక్కడ.
ఓకే.
ఒక లారీ నిండా మొత్తం ఉప్పు పప్పు బియ్యాలు గ్యాస్ బండలు మొత్తం ఎటు ఎటు ఉదయానికి దిగినాయండి, ఇవాళ ఉదయమే దిగినాయి.
ఓకే.
ఈ రెండు రోజులు మొత్తం ఏర్పాటు చేసుకుని పదిహేనో తారీఖు ఉదయం నుంచి ప్రారంభం. ప్రతి ఒక్కళ్ళు అంటే మా దగ్గర చేసుకోమని చెప్పట్ల, స్నానం సంకల్ప స్నానం చేసుకొని ఖచ్చితంగా తిలోహమం చేసుకోవాల్సిందేనండి.
ఓకే. హోమం చేయాలి. నైస్ సార్, మంచి విశ్లేషణ, చాలా చక్కగా తెలియజేశారు.
అది పరిస్థితి.
ధన్యవాదాలు సార్. చూశారు కదండి, మీరు కూడా ఎలాగో పదిహేను నుంచి సరస్వతి పుష్కరాలు మొదలవుతున్నాయి, అలాగే గురుగ్రహ మార్పు కూడా జరుగుతుంది కాబట్టి మనకు మరింత రాజయోగం కలగాలంటే జరుగుతున్న సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి తిలహోమం కనుక చేయించుకోగలిగితే మీ లైఫ్ చాలా బాగుంటుందని గురుగారు చెప్పారు. మీకు మరిన్ని వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమస్కారం.